మమ్మీ, ఏం చేస్తున్నావు ఈరోజు?
ఎలా గుడ్డు కూర చేస్తున్నా, పచ్చిమిరపకాయల కారం వేసి గుడ్డు కూర చేస్తున్నా.
మ్మ్.
ఎప్పుడూ ఎర్రకారం వేసుకొని చేస్తారు కదా చాలామంది.
మ్మ్.
నేను కూడా ఎర్రకారం వేస్తా, పచ్చికారం వేస్తే కూడా బాగుంటుంది. పచ్చికాయల కారం వేసి కూడా చేసి చూపిస్తా. ఇప్పుడు మసాలాలు వేయించుకుందామని కొబ్బరి వేసుకుందాము. కొబ్బరి వేగినాయి, ఇక కొబ్బరి వేగినాయి తీసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. ఇక పల్లీలు కూడా వేగినాయి, ఇవి కూడా తీసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలు వేసుకుందాం. ఇక ధనియాలు, షాజీరా, ఇక మిరియాలు, నాలుగు లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసుకుందాము. ఇవి కూడా అయినాయి, ఇవి తీసుకుందాము. ఇక ఈ మసాలా వేయించుకున్నాం కదా, ఇవి చల్లగా కావాలి. ఈ పల్లీలు కొబ్బరి కూడా చల్లగా కావాలి. ఇలా కొంచెం నూనె వేసుకుందాము, కొంచెం అంతనే. ఉల్లిగడ్డలు వేసుకుందాం ఇప్పుడు ఇలా. ఇక ఉల్లిగడ్డలు వేసాం కదా, ఉల్లిగడ్డలు వేయించుకోవాలి. ఎర్రగా ఏం అవసరం లేదు, నార్మల్గా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నాయి. ఇలా టమాటా కూడా వేసుకుందాము. ఒక చిన్న టమాటా నాలుగు భాగాలు కోసేసి ఇక కళ్యామాకు కూడా వేస్తున్నా. ఈ యొక్క కొత్తిమీర ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి. పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఇప్పుడు. ఇవన్నీ వేయించుకోవాలి. ఇక మగ్గినాయి, నార్మల్ మగ్గాలని కదా, మేతగా ఏం కాదు. ఇక నార్మల్ మగ్గినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము, తీసుకుందాం.
ఇవి చల్లగా కానీ ఇవి ఇవి చల్లగా కావాలి, ఈ మసాలాలు అన్నీ చల్లగా కావాలి. చల్లగా అయినాక ఇవి పొడి చేసుకుందాం, ఇది పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము. ఇవి చల్లగా అయినాయి. ఇక మసాలా పొడి చేసుకున్నాము. కొబ్బరి వేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి ఒక చుట్టు పట్టినాక పల్లీలు వేసుకుందాం. ఇంకా పల్లీలు వేస్తున్నాం ఇలా. ఇది కూడా ఇలా వేసుకుందాము ఈ పొడి. ఎందుకంటే ఇలా వేస్తాం కదా, ధనియాలు మెత్తబడి నలగాయి అట్లే ఉంటాయి. అందుకే కొంచెం కచ్చపక్క ఒక చుట్టు దింపి ఇల్లు వేసుకుంటే పొడి అవుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈ కొబ్బరి మసాలాలు వేసినాం కదా పల్లీలు, ఇది పొడి అయింది, ఇల్లు వేసుకుందాం. ఇప్పుడు ఆ మసాలాలు పెట్టినాం కదా, ఇక ఇది పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు అన్నీ ఇది పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇది కూడా పేస్ట్ చేసుకొచ్చిన సన్నము. ఇది ఇట్లా పక్కకి పెడదాం. ఇక ఇప్పుడు ఉల్లిగడ్డ తెచ్చుకున్నాం కదా, అదే కడాయిలో ఇక ఇప్పుడు నూనె పోసుకుందాం. మళ్ళీ కూరకు సరిపోయేటంత నూనె పోసుకుందాం. ఇక బోజాలాకు వేసుకుందాం ఇలా. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం ఇలా. ఇప్పుడు ఈ చేసుకున్న పేస్ట్ వేసుకుందాము.
ఉల్లిపాయ టొమాటోల పేస్ట్.
టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి పేస్ట్ చేసినాం కదా, కొత్తిమీర కరివేపాకు వేసి ఆ పేస్ట్ ఇప్పుడు నూనెలో వేస్తున్నా. ఇది నూనెలో మంచిగా మగ్గించుకోవాలి. ఈ మసాలా నూనెలో ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు వేయలేం కదా ఇలా. ఇప్పుడు కూరకు సరిపోయేటంత ఉప్పు వేసుకుందాము. పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి.
ఇలా కారం అవసరం లేదు, మిరియాలు వేసినాము, పచ్చిమిరపకాయలు వేసినాం కదా సరిపోయేటన్ని. ఇప్పుడు కారం వేయదు ఇలా. ఇప్పుడు కొబ్బరి, పల్లీలు, ఈ మసాలాలు అన్నీ వేసి పొడి చేసినాం కదా, ఈ పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ మిక్సీలో వాటర్ పోసి పోస్తున్నా. ఒకసారి కలుపుకుందాం మళ్ళీ ఇదంతా మంచిగా. ఇక చింతపులుసు చేస్తున్నా ఇప్పుడు కొంచెము. చింతపులుసు చేసినాం కదా, మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాకు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ మసాలా కర్రీ లాగా చేసినప్పుడు పులుసు కంపల్సరీ వేయాలి కొంచెం అంతా. ఇక మూత పెడతా, ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. మసాలా అంతా ఉడికింది, కర్రీ మొత్తం ఆయిల్ అంతా తేలింది కదా, ఇది మంచిగా ఉడికింది. సార్ కలుపుకో. ఇలా ఆయిల్ అంతా తేలింది అంటే ఇక ఉడికినట్లు, కూర రెడీ అయినట్లు. ఇంత బాగా అనిపిస్తుంది కదా. ఇది కలుపుతుంటే కూడా ఆయిల్ పక్క పక్కకే ఉంటుంది. ఇప్పుడు గుడ్లు వేసుకుందాము. కాట్లు పెట్టి ఇట్లా కాట్లు పెట్టేస్తే ఇలా మసాలా అంతా పడుతుంది మంచిగా గుడ్లు. ఇలా కాట్లు పెట్టి వేయాలి. ఈ గుడ్లు వేసినాం కదా, కాట్లు పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకాలి అలా మంచిగా. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు. ఇక గుడ్లు వేసుకున్నాక రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టుకుందాం అనుకుని ఉడికినాయి మంచిగా. ఇప్పుడు కస్తూరి మెంతి వేసుకుందాం.
ఇక కొత్తిమీర కూడా వేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు మెంతి ఇది వేసుకున్నాం కదా కొత్తిమీర, ఒకసారి ఇట్లా కలుపుకుందాం.
సో చూసారు కదండి, పచ్చి కారంతో egg curry అయితే రెడీ అయిపోయింది.
పచ్చి కారంతో మసాలా కర్రీ, ఉల్లి కోడిగుడ్ల మసాలా కర్రీ రెడీ అయింది.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి, ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్ అయితే.
చాలా బాగుంటుంది. ఎర్రకారం వాడొద్దు, పచ్చికాయల కారమే వాడాలి. ఇట్లా చేసుకుంటే ఎర్రకారం వేసి చేసుకుంటే ఎర్ర చేసుకోవాలి అని రెండు మిరపకాయలు వేసుకుంటాం అంతే. ఇది అచ్చం పచ్చిమిరపకాయలు వేసే చేయాలి, ఎందుకంటే మిరియాలు వేస్తాం కదా, ఆ మిరియాలు పచ్చిమిరపకాయల కారం అదే మస్తు అవుతుంది కారం.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.